జై శ్రీరామ్. అనకాపల్లి జిల్లా న్యూకోలనీ అష్టలక్ష్మి దేవాలయం. అమ్మ ఆరాధనకు అమ్మ దర్శించుకొని అమ్మని దయను కృపను పొందాలని కోరుకుంటూ అనకాపల్లి జిల్లాలో ఉన్న అష్టలక్ష్మి దేవాలయం మీ అందరికీ చూపించే ప్రయత్నంగా, ఇటు శ్రావణ మాసమైనా అటు మార్గశిర మాసమైనా ఏ లక్షవారమైనా ఏ శుక్రవారమైనా అమ్మని అష్టలక్ష్మి రూపంలో ఆరాధించుకోవాలని ఉద్దేశంగా మీకు చూపించే ప్రయత్నంగా అమ్మ దయ కృప కరుణ అందరము పొందాలని ఆశిస్తూ శ్రీ వెంకటేశ్వర దేహమంతా అమ్మవారు అష్టలక్ష్మిగా ఆవహించిందని పరమ భక్తుల భావన. ముఖంలో భాగ్యలక్ష్మిగా, వర అభయహస్తాల్లో ధనలక్ష్మిగా కొలువు తీరింది అమ్మవారు. రెండు భుజాల్లో వీరలక్ష్మిగా, హృదయ కమలంలో కారుణ్యలక్ష్మిగా, ఖడ్గం అంచున శౌర్యలక్ష్మిగా ప్రకాశిస్తుంది. గుణగణాల్లో కీర్తిలక్ష్మిగా, సాత్విక దేహంలో సౌమ్యలక్ష్మిగా, శాంత స్వరూపంలో సర్వ సామ్రాజ్యలక్ష్మిగా ఆ సనాతన సుస్థిరమై ఉందని అభివర్ణిస్తారు. అలాగే మన ధర్మశాస్త్రాలు ఆ హరిప్రియను చంద్రుడికి తోబుట్టు అని శ్లాఘించాయి. అందుకే ఆమెది చంద్రుని పోలిన చల్లని మనసు. ఆ మెత్తని మాతృహృదయంతోనే అన్నమయ్య వంటి ప్రియభక్తులకు తన ప్రేమామృతాన్ని పంచింది. దైవారాధనకు, ఉపవాస దీక్షలకు అత్యంత ప్రాముఖ్యం ఉన్న మాసాల్లో కార్తీకం తర్వాత చెప్పుకోదగింది మార్గశిర మాసమే. విష్ణు సహస్రనామ పఠనంతో లక్ష్మీనారాయణ భక్తి శ్రద్ధలతో కొలిచే మార్గశిర మాసానికి పండుగ మాసమని కూడా పేరు. ఏడాదికి 12 మాసాలుంటే వాటిలో మార్గశిర మాసాన్ని తానేనంటూ కృష్ణ పరమాత్ముడు స్వయంగా తెలిపారు. గీతా జయంతిని, ధనుర్మాసాన్ని, వైకుంఠ ఏకాదశిని, మహాలక్ష్ములు, దత్తాత్రేయ ఆరాధనను విశేషంగా జరిపే నెల మార్గశిరం. పౌర్ణమి తర్వాత నుంచి ధనుర్మాసం అంటారు. ఆపద మొక్కులవాడు బ్రహ్మాండ నాయకుడైతే అలమేల్మంగ బ్రహ్మాండ నాయకి. ఒకరు తిరుమలలో కొలువుంటే భక్తులను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. మరొకరు తిరుచానూరులో నెలవుగా చేసుకొని కరుణా కటాక్షాలు కురిపిస్తున్నారు. ఒకే దివ్యశక్తి రెండు రూపాల్లో ప్రకటమవుతుందనడానికి పద్మావతి శ్రీనివాసులే సాక్షి. వారిరువురు అభిన్నులు, అనుగ్రహ సంపన్నులు. శ్రీ వెంకటేశ్వరు అవతరించిన తిరుమల క్షేత్రానికి ఎంత ప్రాచీన చరిత్ర ఉందో శ్రీ లక్ష్మి ఆవిర్భవించిన తిరుచానూరుకు అంతే చరిత్ర ఉంది. వ్యాసుడి పుత్రుడైన శుకమహర్షి ఈ క్షేత్రంలో తపస్సు చేశాడని చెబుతారు. తిరుమలలో ఆ ఆశ్రిత పాలకుడి నివాసం ఆనంద నిలయం అయితే తిరుచానూరులో ఆ అంబుజాన్న ఆవాసం శాంతి నిలయం. ఆ దేవదేవుడు ఆనందప్రదాయకుడైతే దేవేరి శాంతిప్రదాయిని. సాక్షాత్తు ఆ శ్రీల తల్లి శ్రీదేవి ఆకాశరాజుకు యజ్ఞఫలంగా పద్మంలో పుట్టింది. పద్మావతిగా పూజలు అందుకుంటుంది. ఆ దివ్యజన్య ఆవిర్భావం వెనుక అపురూపమైన ఆధ్యాత్మిక అంతర్ధానం దాగి ఉందని యోగ సాధకులు వ్యాఖ్యానిస్తారు. ఆ క్రమంలో యోగశాస్త్రంలో సహస్రార పద్మం, అందులోంచి ఆవిర్భవించిన శక్తి జ్ఞానలక్ష్మి. జ్ఞానం లేని సంపదలు వ్యర్థమైనవి జగన్మాత ఈ రూపంలో నిరూపించింది.
తిరుమల కొండపై ఆపద్బాంధవుడి కన్నా తొలుత ఆపద్బాంధవియే దర్శనమిస్తుంది. ఆ ఆనంద పరవశంతోనే పదకవితా పితామహుడు కరుణాలయను క్షీరాబ్ది కన్యకు శ్రీ మహాలక్ష్మికు నీరజాలయముకు నీరాజనం అని పరమాత్ముడైన హరి పట్టపురానివి అని పలుకు తేనెల తల్లి అని సంకీర్తించారు. అలాగే శ్రీ వెంకటేశ సుప్రభాతంలో భాగవోత్తముడు ప్రతివాది భయంకర అన్నన్ శ్రీనివాసునితో పాటు పద్మావతి దేవిని కూడా పరమ ఆర్తిగా స్తుతించారు. తవ సుప్రభాత మరవిందలోచనే అని మేల్కొల్పు కూడా పాడారు. ఏటా తిరుచానూరు దివ్యక్షేత్రంలో అంగరంగ వైభవంగా 10 రోజుల పాటు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈనాటికి ఆ ఉత్సవాల వేళ తిరుమల శ్రీ వెంకటేశ్వరుని ఆలయం నుంచి విష్ణువల్లభకు పసుపు, కుంకుమలు, చందనము, చీర, సారే ప్రసాదాలు తీసుకువెళ్ళడం ఆనవాయితీగా వస్తుంది. ఈ అమ్మ కొలువై ఉన్న అనకాపల్లి జిల్లాలో న్యూకోలనీలో అష్టలక్ష్మి తల్లిని అందరూ దర్శించుకొని అమ్మ కరుణా కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటూ మీకు అందరికీ చూపించే ప్రయత్నంగా అమ్మను దర్శించుకొని అమ్మ ఆశీర్వాదం పొందాలని, అమ్మ కరుణ పొందాలని ఆశిస్తూ.